నా పేరు చెన్నకేశవులు, నేను ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. పదహైదు సంవత్సరాల నుంచి నేను అనంతపురం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు టూ టౌన్ సీఐ క్రాంతి కుమార్ గారి పైన వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడినందుకు గాను అనంతపురం రేంజ్ డిఐజీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకోసము అంటే నవంబర్ ముప్పై ముప్పయో తారీఖున ఒక కేసు విషయం పైన ఎస్పీ గారికి కంప్లైంట్ చేసి ఉంటే ఈ కేసు విషయం పైన D I two town C I Kranthi Kumar గారు పిలిపించి పార్ట్నర్లో కూర్చోబెట్టి వాదన జరుపుకోకుండా వన్ సైడ్ ఇన్ వన్ సైడే మాట్లాడి వాళ్ళతో ఏమన్నా డబ్బులు కూడా ఇప్పించుకొని ఏమన్నా వాళ్ళ పక్కే మాట్లాడేమో మాకు అనుమానం వస్తుంది. ఎందుకంటున్నామంటే ఈరోజు నా ఎదురుగ్గే ఒక నేను కంప్లైంట్ దారు నా ఎదురుగ్గే ఒక నలభై నిమిషాల పాటు బాధితులతో మా బాధితులను కాదనుకోకుండా ముద్దాయిలతో మాట్లాడి ఈరోజు నేను వెళ్తానే టూ మినిట్స్లో నీ గురించి నాకు అంతా తెలుసు అని చెప్పి నా వాదన వినుకోకుండా ఎలా మీరు డిసైడ్ చేస్తారు నేను తప్పుడు అని చెప్పానని ఈరోజు ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు చట్టాన్ని కాపాల్సినటువంటి పోలీసులు కూడా ఈరోజు అవినీతికి పాల్పడుతూ వన్ సైడ్ మాట్లాడే పరిస్థితి అయిపోయింది. ఒకసారి ఆలోచించండి. ప్రజలు ఎంతో నమ్మకాలు పెట్టుకున్నారు. పోలీసులు చట్టాన్ని గౌరవించాలా, ప్రజల కోసం ఉండాలా. ప్రజల రక్షణ కోసం పనిచేసినటువంటి పోలీసులు ప్రజల్ని భయప్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడము, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కంప్లైంట్ పరిష్కరించకపోగా మాపైనే దుర్భాషలు ఆడుతూ నానా రకాలుగా మాట్లాడుతూ నీ కథ చూస్తాను, నీ ఎంత చూస్తాను, నేనంటే ఏమనుకుంటున్నావు, నువ్వు జాగ్రత్తగా మళ్ళాడని చెప్పి నాకి మా అన్నకి వార్నింగ్ ఇస్తున్నాడు. ఏం సార్ మేమేం తప్పు చేసాం? మేమేమన్నా ఏమన్నా ఎవరినన్నా ల్యాండ్లు పీక్కున్నామా? లేదంటే ఎవరన్నా కానీ ఏమన్నా మానభంగాలు చేసినాం మేమేమన్నా? లేకపోతే ఏమన్నా దొంగతనాలు చేసినాం మేము? మా పైన ఏమన్నా కేసులు ఉన్నాయా? ఎందుకు అలా మీరు మాట్లాడుతున్నారు? తీసుకొని మా పైన ఏ ఏ స్టేషన్లో ఏ నేను పదహైదేళ్ళ నుంచి ఉద్యమాల్లో పనిచేస్తున్నా, నా మీద ఎక్కడైనా ఏ చిన్న ఎఫ్ఐఆర్ ఉందని తీసుకోండి మీరు. నన్ను ఎలాంటి ఎఫ్ఐఆర్ లేకపోయినా నన్ను మీరు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని నేను ఆ స్టేషన్ పిలిపించుకొని పరిష్కరించకపోగా నా పైనే దుర్భాషలాడుతూ నన్నే బెదిరించే విధంగా మాట్లాడుతూ నా పైన తప్పుడు కేసు పెడతానని చెప్పని బెదిరిస్తున్నారా? ఒక కుల సంఘం లీడర్లో నేను పదహైదు నుంచి ఉద్యమాల్లో పనిచేసినటువంటి నాకే దిక్కు లేకపోతే సామాన్య ప్రజలకు మీరు ఏమాత్రం గౌరవిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఎన్నో సందర్భాల్లో న్యాయస్థానాలు కూడా జోక్యం చేసుకొని కూడా చెప్పిన చెప్పడం జరిగింది. పోలీసులు ఉన్నటువంటి ప్రజలు రక్షణ కాపాడడం కోసం ఉన్నారు తప్ప మీరు ఏ ఒక్క దానికోసం కాదు. ప్రజల కోసము ప్రజలకు రక్షణగా మీరు పనిచేయండి, ప్రజలు సమస్యలను పరిష్కరించండి అని చెప్పి ఒకనొక సందర్భంలో న్యాయస్థానాలు కూడా చెప్పినాయి. ఇవన్నీ కూడా పై ఆర్డర్ ఇక్కడ ఈ దేశంలో ఒక అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది, కానీ ఈ two town Anantapuram two town station ఏమైనా పాకిస్తాన్లో ఉందో మాకైతే అర్థం కావడం లేదు. ఇక్కడ మాత్రం ఎలాంటి రాజ్యాంగం అనేది వర్తించదు, ఎలాంటి పై అధికారులు చెప్పినటువంటి చట్టం కూడా వర్తించదు. పై ఆఫీస్ ఇచ్చినటువంటి ఆర్డర్స్ని కూడా ధిక్కరించి ఈరోజు ఒక నానా దుర్భాషలాడుతూ ఒక దళిత సంఘం లీడర్ పైన నువ్వు మాట్లాడమని చాలా దుర్మార్గము. అందుకే ఈ విషయం పైన డిఐజీ గారు కంప్లైంట్ చేశాము. డిఐజీ గారు కూడా బాగా సానుకూలంగా స్పందించారు. అనంతపురం టౌన్ డిఎస్పీ గారితో ఎంక్వైరీ చేపిస్తామని కూడా అన్నారు. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, మాకు న్యాయం జరిగేంత వరకు నేను ఈ పోరాటాన్ని అయితే ఆగను. మా దళిత సంఘ లీడర్తో నేను విడతల వారిగా కార్యక్రమాలు చేయడమే కాకోకుండా నాయకి న్యాయం జరగని పక్షంలో సీఐ గారి పైన నానా దుర్భాషలాడుతూ నా పైన ఎవరైతే భయప్రాంత గురి చేసే విధంగా మాట్లాడినాడో ఆ సీఐ పైన చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే మాత్రము నేను వీలైతే డీజీపీ గారిని ఆశ్రయిస్తా, లేదంటే న్యాయస్థానం నుంచి అతని పైన ప్రైవేట్ కంప్లైంట్ వేసి నేను పోరాటం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
క్రాంతి కుమార్ సిఐ గారు లీడర్ను మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు అది. ఎందుకంటే పోలీసు అన్న తర్వాత న్యాయాన్యాయాలు ఆలోచన చేసి ఏం జరిగిందో అని ఆలోచన చేసిన తర్వాత ఒకవేళ తప్పు చేసే మందలించడంలో తప్పులేదు, కానీ తప్పు ఒప్పు లేకుండా పక్కన ఒక కేసు పెట్టిన వ్యక్తిని తీసుకొచ్చి ఆయన ముందర అట్లా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఎవరన్నా ఒకవేళ లేని లేని పక్షంలో ముందే వాళ్ళని పంపించిన తర్వాత అయినా మాట్లాడితే, కేసు పెట్టిన వాళ్ళు ముందరే అట్లా మాట్లాడము, తిట్టడము, చేయడం అనేది ఏ పాటి ధర్మమో మరి ఎక్కడ చట్టం ఉందనేది మనకైతే తెలియదు. అదే తెలిసి తెలిసి కూడా తెలిసి కూడా నువ్వు సంఘాలు సంఘాల నాయకులని తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా నువ్వు మాట్లాడము, మరి అలా మాట్లాడడం నీకు ఎవరు చెప్పారో మాకైతే తెలియదు, కానీ మాట్లాడడం పెద్ద తప్పు అని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇంతటితో మేము ఆగకుండా దశల వారి ఉద్యమాన్ని కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేమైతే పోలీసులకు చాలా అనుకూలంగా పనిచేసినటువంటి చరిత్రలు ఉన్నాయి. మేము డైరెక్ట్గా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉందంటే పెద్ద పెద్ద మూమెంట్లు కూడా మేము మానుకొని ఎస్పీ డిఎస్పీ గారికి మేము వారి యొక్క సలహా మేరకు మేము విని కూడా మేము అనేక సందర్భాల్లో పనిచేసినటువంటి కాలాలు కూడా ఉన్నాయి. ఇట్లాంటిది పోయి కనీసం జనాలకు ఎప్పుడు నిరంతరము పనిచేసి వాళ్ళకి తెలియని వ్యక్తులందరూ మరి మా దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకు పోలీస్ స్టేషన్ల వరకు తీసుకెళ్ళి మరి వాళ్ళతో మాట్లాడడంలో మరి తప్పేంటని మేము అడుగుతున్నాం. ఇప్పుడు వాళ్ళకి తెలియకుంటే వస్తారు, తెలిస్తే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ వాళ్ళే పోతారు, మాతో అవసరమే ఉంటుంది చెప్పండి. మరి తెలియకున్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పోతే అగౌరవంగా మాట్లాడము, చిన్న చూపుతో మాట్లాడము, ఈ పోలీస్ అనే ఒక అహం మీద మరి అడ్డం వచ్చి మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. అది మీరు కూడా ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగంలో మీకు కూడా కొన్ని హక్కులు కొన్ని విధులు ఉన్నాయి, దాన్ని ఖచ్చితంగా పాటించాలి ఎవరైనా. ఫస్ట్ పబ్లిక్, తర్వాతే ఎవరైనా. ఫస్ట్ ఏం చెప్పారు ఈ ప్రజాస్వామ్యంలో? ఫస్ట్ పబ్లిక్, తర్వాతే ప్రభుత్వాలు, తర్వాతే రాజకీయ వేదికలు కానీ మిగతావి కానీ ఎవరైనా కానీ పబ్లిక్కు గౌరవం లేనట్టు లేనటువంటి పరిస్థితుల్లో మరి చట్టం ఏం పని చేస్తుందో మరి వాళ్ళే తెలుసుకోవాలి. ఇట్లాంటి చట్టాన్ని చేతికి తీసుకొని వ్యక్తిగతంగా భా వ్యక్తిగత భావాలకు వ్యక్తిగత మరి కక్షలు కక్షలతో పనిచేసినటువంటి ఆఫీసర్లను కొంచెం మందలించి కఠిన శిక్షలు తీసుకునే విధంగా ఉండాలని చెప్పి మేము సంఘం తరఫున కోరుతూ ఉన్నాం. జై భీమ్.